అందరికీ నమస్కారం. ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉచిత బస్ సౌకర్యం కలిగించింది. అందులో వికలాంగుల సీట్లు అసలు ఉండడం లేదు, ఆక్యుపై చేస్తున్నారు. వికలాంగులు కూర్చోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. వికలాంగులైన పురుషులు సిటీ బస్సులు కావచ్చు, జిల్లాల బస్సులు కావచ్చు, ఎండ్లో కూడా అసలు సీట్లు ఇవ్వడం లేదు. దీని మీద విక దీని మీద ఇప్పుడు వికలాంగులైన పురుషులు కూర్చోలేకపోతున్నారు, వికలాంగులైన మహిళలు అసలు ఎక్కలేకనే పోతున్నారు. ఎందుకంటే చాలా రద్దీ అయిపోతుంది. అసలు నిజంగా కూడా జిల్లా బస్సులలో అయితే సగం టికెట్ యూజ్ చేసుకొని పోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే మామూలు ఎక్స్ప్రెస్లు వాటిల్లో ఎక్కలేని పరిస్థితి, మొత్తం నెట్టేస్తున్నారు. పడి కొంతమందికి కొన్ని ఇబ్బందులు కూడా అయ్యి కొంచెం చిన్న చిన్న ఫ్రాక్చర్స్ కూడా అవుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ గవర్నమెంట్ కొంచెం దీని మీద ఆలోచించి వీళ్ళకి వీళ్ళ వికలాంగుల సీట్లు వికలాంగులకే కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు సిటీ బస్సులలో కూడా డిస మామూలు పాత బస్సులలో వికలాంగుల సీట్ అంటూ లేస్తున్నారు, ఓకే. కానీ ఇప్పుడు వచ్చిన కరెంటు బస్సులు ఎక్కువ అయిపోతున్నాయి, వాటిల్లో అసలు వికలాంగులకి సీటు లేదు. వికలాంగులైన పురుషులు కూడా కూర్చోలేకపోతున్నారు. కాబట్టి దీని మీద చర్య తీసుకోవాలని కోరుచున్నాం.